హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ మోహన్. ఈరోజు ఒక చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మా జీడి తోటలో కలుపు ఎక్కువగా పెరగడం వల్ల ట్రాక్టర్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ ట్రాక్టర్ వాళ్ళకి చెప్పడం వల్ల అతను వచ్చి మొత్తం దున్నడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఈ ట్రాక్టర్ దుక్కుతో మా ఈ జీడి తోట ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా?